కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గాన్ని ప్రత్యేక జిల్లా చేయాలని వివిధ సంఘాలు JAC గా ఏర్పడి రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఆదోని జిల్లా కోసం రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఆదోని నాయి బ్రాహ్మణ సేవా సంఘం నేతలు, కాంగ్రెస్ నాయకులు ఈ దీక్షలో పాల్గొన్నారు. రిలే నిరాహార దీక్ష ఇప్పటికే ఇరవై నాలుగు రోజులు ముగించుకుంది. కావున ఆదోని జిల్లా కోసం మా పార్టీ ఎప్పుడు సిద్ధమని కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ, ఒకప్పుడు రెండో ముంబాగా పేరుగాంచిన మన ఆదోని జిల్లా అయితే అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుందని, అలాగే చుట్టూ ఉన్న ఐదు నియోజకవర్గాలను కేంద్ర బిందువుగా ఉంటుందని వెల్లడించారు. ఇదిలా చూసుకుంటే మన ఆదోని జిల్లా అన్ని వర్గాలుగా వెనుకబడి ఉందని చెప్పవచ్చు. అందులో మొట్టమొదటిగా మెడికల్ పరంగా, నీటి వనరుల పరంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే రేవు జరగబోతున్న ఆదోని బంద్ అనే కార్యక్రమంలో పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేస్తామని, అలాగే పార్టీలకు అతీతంగా ప్రతి నాయకులు అలాగే ప్రజలు కూడా సహకరించాలని కోరారు.
వారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగవ రోజు చేరుకుందని చెప్పుకోవచ్చు. ఈ రీలే నిరాహార దీక్ష శిబిరంలో అయితే కనుక సేవా సంఘంతో పాటు అలాగే పలు రాజకీయ నాయకులు అయినటువంటి కాంగ్రెస్ నేతలు కూడా వచ్చినారు. ఇక్కడ అసలు ఎందుకు రీలే చేస్తున్నారు, వాళ్ళని అడిగి చేస్తున్నారు అని చెప్పను చెప్పండి. అసలు ఆదోని జిల్లా కావడం వల్ల అభివృద్ధి అంటే ఏం అభివృద్ధి అనుకుంటున్నారు?
విద్య, వైద్య వసతులు, మన రోడ్లు బాగుపడతాయి, హాస్పిటల్ బాగుపడుతుంది. మా సోదరుడు చెప్పినట్ల కనీసము ఒక పాము కాటు కూడా కర్నూలు పోయే పరిస్థితి ఉంది. మనము నూట పది కిలోమీటర్లు, మన వెనకాల ఉన్న వాళ్ళు ఇంకా నూట యాభై కిలోమీటర్లు దూరం వరకు కూడా ఉన్నారు. మళ్ళీ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మా నూరామ చెప్పినట్ల యాదవ్ జిల్లా అయితే ముప్పై కిలోమీటర్లు మంత్రాలయం కానీ, ఆలూరు కానీ, పత్తికొండ కానీ, ఎమ్మిగనూరు కానీ చాలా సౌకర్యంగా ఉంటది. ఖచ్చితంగా యాదోని జిల్లా అయితే మన పిల్లల భవిష్యత్తు బాగా అవుతుంది. వైద్య, విద్య, మళ్ళీ వనరులు, మళ్ళీ నీటి సౌకర్యము అన్ని రకంగా యాదోని అభివృద్ధి అవుతుంది. ఇప్పటికే మనము చాలా వెనుకబడిపోయినాము. అందరూ మద్దతుగా జిల్లా సాధన కోసం పోరాడుతున్న ఈ ఐక్య వేదిక రేపు ఇచ్చిన పిలుపు బంద్కి ఖచ్చితంగా సహకరించి టీ బంకుతో సహా ఇది ఒక మన బాధ్యతగా ఈ బంద్ ఒక చరిత్రాత్మకంగా నిలబడిపోవాలని ఆదోని జన జనాల్ని కోరుకుంటూ, మన విద్యా సంస్థలు కానీ, ఉద్యోగ సంస్థలు కానీ, మన వ్యాపార సంస్థలు కానీ ఖచ్చితంగా ఇది ఒక మన బాధ్యతగా ఈ బంద్ ఒక చరిత్రాత్మకంగా జరగాలని కోరుకుంటూ అందరూ సెలవు తీసుకుంటున్నారు.
మరింత అది బలోపేతం చేయడం కోసం అని చెప్పేసి ఎమ్నూరు నుంచి ఎమ్నూరు నుంచి ఇది కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వాళ్ళైతే వచ్చారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకోండి. అని చెప్పండి, అసలు ఆదోని జిల్లా కావడం వల్ల ఆ,
శిబిరానికి వచ్చి మేము జిల్లా కావాలని వీరు కో- కోరుతున్నారు. ఆదోని జిల్లా కావాలని వీరు చాలా గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఆదోని డివిజన్ లోని ఐదు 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 తాలూకాలని ఎమ్మిగనూరు, తర్వాత మంత్రాలయము, తర్వాత ని- ఆ, ఆలూరు నియోజకవర్గము, పత్తికొండ నియోజకవర్గము, అదేవిధంగా ఆదోని, ఈ ఐదు నియోజకవర్గాలు కూడా ఎంతో అభివృద్ధి చెందుతాయని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఈ ఈ జిల్లా ఈ జిల్లాని జ- జిల్లా కావాలని, ఈ శిబిరాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఆ, అది ఎమ్మెల్యే నియోజకవర్గం జిల్లా కావాలని కోరుకుంటున్నాడు.
సెకండ్ సెకండ్ ముంబైగా పేరుగాంచిన మన ఆదోని ఇది కాకపోతే ఇంకేది అవుతుంది జిల్లాగా? ఇది ఎప్పుడో కావాల్సినది. కానీ ఇప్పటికీ మేము చాలా లేట్ చేసాం. కానీ ఇప్పుడైతే మేము మా పోరాటం మీద ఆగదని చెప్పేసి అంటున్నారు. చూస్తున్నారండి వైకే న్యూస్, వీడియోగ్రాఫర్ మహేష్ తో కిరణ్, ఆదోని.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.